నమస్కారం. ఈరోజు మనం నాగుల చవితి పండుగ వెనుక ఉన్న కొన్ని ఆసక్తికరమైన కథలు మరియు రహస్యాలను గురించి తెలుసుకుందాం. నాగుల చవితి అంటే మనకు కేవలం పుట్టలో పాలు పోయడం మాత్రమే గుర్తుకు వస్తుంది. కానీ ఈ పండుగ వెనుక చాలా లోతైన నమ్మకాలు, పర్యావరణ పరిరక్షణ ఆలోచనలు దాగి ఉన్నాయి. మొదటిగా మనం క్షీరసాగర మదనం గురించి తెలుసుకుందాం. మీరు క్షీరసాగర మదనం గురించి విన్నారా? దేవతలు, రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మదించినప్పుడు వాసుకి అనే గొప్ప నాగేంద్రుడు తాత్కాలికంగా తాడులాగా ఉపయోగపడ్డాడు. ఆ మదనంలో పుట్టిన భయంకరమైన విషం వల్ల వాసుకికి గాయాలయ్యాయి. ఆ గాయాల నుండి ఉపశమనం కోసం నాగదేవతలు పాలు మరియు వివిధ రకాల ఆహార పదార్థాలు స్వీకరించారని పురాణాలు చెబుతాయి. ఈ కారణం చేతనే మనం నాగుల చవితి రోజున పాములకు పాలు నైవేద్యంగా పెడతామని ఒక నమ్మకం ఉంది. పుట్ట దగ్గర ఉన్న మట్టి యొక్క గొప్పతనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నాగుల చవితి రోజున పుట్ట దగ్గర ఉన్న మట్టికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మట్టిని ఇంటికి తీసుకువచ్చి పూజిస్తారు. ఈ మట్టిలో క్రిములు మరియు వ్యాధులను నయం చేసే శక్తి ఉందని పూర్వం నుంచి నమ్మకం. అందుకే పుట్ట దగ్గర ఉన్న మట్టిని నుదుటపై పెట్టుకోవడం వల్ల చర్మ వ్యాధులు తగ్గుతాయని మరియు సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే కాదు, పుట్ట యొక్క మట్టిలో కొన్ని రకాల ఔషధ గుణాలు కూడా ఉండవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. నాగదేవతలకు నైవేద్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నాగుల చవితి రోజున నాగదేవతలకు రకరకాల నైవేద్యాలు సమర్పిస్తారు. ఇందులో పాలు, గుడ్లు, పువ్వులు, పసుపు, కుంకుమతో పాటు మరొక ముఖ్యమైన నైవేద్యం చలిమిడి. బియ్యపు పిండి, బెల్లం కలిపి తయారు చేసే ఈ వంటకం నాగదేవతలకు చాలా ఇష్టమని నమ్మకం. ఇంకా అప్పాలు, వడపప్పు కూడా సమర్పించడం ఆనవాయితీ. పురాణాలలో నాగులు యొక్క గొప్పతనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాలలో నాగులకు చాలా గొప్ప స్థానం ఉంది. శివుడు తన మెడలో నాగాభరణాన్ని ధరిస్తాడు. విష్ణువు ఆదిశేషుడు అనే నాగుల మీద శయనిస్తాడు. శ్రీకృష్ణుడి జీవితంలో కాళీయమర్దనం ఘట్టం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. నాగదేవతలను పూజించడం ద్వారా శివుడు మరియు విష్ణువులను పూజించిన ఫలితం వస్తుందని నమ్మకం. ఈ పండుగ మనకు ప్రకృతిలో ఉన్న ప్రతి జీవిని గౌరవించాలని గుర్తు చేస్తుంది. నాగుల చవితి అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది మన సంస్కృతిలో ప్రకృతితో మనం కలిసి జీవించాలనే గొప్ప ఆలోచనలోని ఒక భాగం.
అందుకే నాగుల చవితి మన అందరికీ చాలా ప్రత్యేకమైనది. ముఖ్య గమనిక: నాగుల చవితి రోజున పాములకు పాలు పోయకూడదు. ఎందుకంటే మామూలుగా పాములు ఎలుకలను, కీటకాలను తిని బతికే జీవులు. వాటికి పాలు జీర్ణమయ్యే శక్తి ఉండదు. కాబట్టి వాటి జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది.